రేపు శనివారం రోజు తులసి మొక్క మొదట్లో ఇదొక్కటి పెడితే చాలు, ఇరవై నాలుగు గంటల్లో మీ జాతకం మారిపోతుంది, మీ దశ తిరిగిపోతుంది. దరిద్ర సమస్యలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు పోతాయి, అప్పుల బాధలు పోతాయి. ముఖ్యంగా జాతకంలో ఉండే దోషాలన్నీ కూడా పోతాయి. గ్రహాలు అనుకూలంగా మారుతాయి అని శాస్త్రం చెబుతుంది. తులసి చెట్టు గురించి అందరికీ విషయమే. తులసి చెట్టును పెంచేవారికి ఎప్పుడూ మంచే జరుగుతుంది. తులసి చాలా పవిత్రమైన మొక్క. మన అందరి ఇళ్లలో తులసి చెట్టు ఉంటుంది. పురాణాల ప్రకారం తులసి చెట్టును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అందుకే శ్రీ మహావిష్ణువుకు తులసిని సమర్పిస్తారు. శనివారం ఇలా తులసితో పూజ చేయటం వల్ల సంపద రెట్టింపు అవుతుందని చాలామంది నమ్ముతారు. ఆయుర్వేద శాస్త్రం ప్రకారం తులసి మొక్కలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. దీనిని ఇంటి ఆవరణలో ఉంచడం వల్ల ఇంట్లోకి ప్రతికూల శక్తులు రాకుండా అడ్డుకుంటుంది, సానుకూల శక్తిని ఆహ్వానిస్తుంది. అందుకే తులసి మొక్కను ఎంతో పవిత్రమైనదిగా పరిగణిస్తారు. వాస్తుశాస్త్రం ప్రకారం తూర్పు దిశలోనే తులసి మొక్కను ఉంచాలి. దీనివల్ల శుభప్రదమైన ఫలితాలు వస్తాయి. ఒకవేళ మీ ఇంట్లో తూర్పు దిశలో తులసి మొక్క నాటేందుకు స్థలం లేకపోతే ఇంటి ఎదురుగా తులసిని నాటడం వల్ల ఇంట్లోకి సానుకూల శక్తి ప్రవహిస్తుంది. దీంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. కొందరు తమ ఇంటి పైకప్పు మీద తులసి మొక్కను ఉంచుతూ ఉంటారు. వాస్తుశాస్త్రం ప్రకారం అలా ఎప్పటికీ చేయకూడదు. ఇలా చేయటం వల్ల అశుభ ఫలితాలు వస్తాయని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతూ ఉన్నారు. ముళ్ళ పొదలకు దగ్గరలో కూడా తులసి మొక్కను ఉంచకూడదు. అరటి చెట్టుకు దగ్గరలో తులసిని నాటవచ్చు. ఎందుకు అంటే అరటి చెట్టుపై విష్ణువు ఉన్నట్లు భావిస్తారు. తులసి మొక్క లక్ష్మీదేవి ఉంటుంది కనుక అరటి చెట్టుకు దగ్గరలో తులసిని నాటితే లక్ష్మీనారాయణను కలిపి పూజించిన ఫలితం వస్తుంది. అయితే ఇంతటి ప్రాధాన్యత కలిగిన తులసి చెట్టు మొదట్లో శనివారం రోజున ఒక్క పరిహారం చేస్తే మీ జాతకం మారిపోతుందని, సమస్యలు, కష్టాలు, బాధలు, ఆర్థిక నష్టాలు, అప్పుల బాధలు అన్నీ పోతాయని సిద్ధశాస్త్రం చెబుతుంది. చాలామంది జాతకంలో దోషాలు ఉంటాయి. అలాంటి వారు ఆదివారం రోజు తులసి మొక్క మొదట్లో ఇదొక్కటి పెడితే చాలు, జాతక దోషాలన్నీ కూడా పోతాయి. జాతకం అద్భుతంగా మారిపోతుందని పండితులు చెబుతూ ఉన్నారు. మరి ఆదివారం రోజు తులసి మొక్క మొదట్లో ఏం పెట్టాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా తెలుసుకుందాం.
చాలామంది ధన సమస్యల వలన సతమతమవుతూ ఉంటారు. అప్పుల బాధలతో, ఆర్థిక సమస్యలతో అవమానపడుతూ బాధపడుతూ జీవిస్తారు. కొంతమందికి జాతకంలో దోషాలు ఉంటాయి. ఆ దోషాల వలన ఏ పని చేసినా కలిసిరాదు. ఇలాంటి సమస్యలన్నీ ఎదుర్కొనే వారందరూ కూడా శనివారం రోజున చక్కగా కొంచెం పసుపు తీసుకోండి. ఆ పసుపులో కొన్ని పాలు పోసి చిన్న ఉండలాగా చుట్టండి. అంటే ఒక గోలీ సైజు అంతా ఉండను చుట్టండి. ఆ తర్వాత ఆ ఉండను మీ చేతిలో పట్టుకొని ఒక్కసారి మీ ఇల్లంతా తిరగండి. అంటే ఇంట్లో అన్ని గదులు ఉంటే అన్ని గదుల్లో తిరగండి. బెడ్రూమ్, హాలు, కిచెను ఇలా అన్ని రూమ్స్లో తిరిగేసిన తర్వాత ఆ పసుపు ఉండను మీ చేతిలో పట్టుకొని మీరు పూజలు చేసే తులసి చెట్టు దగ్గరకు వెళ్ళండి. వెళ్ళి తులసి మొక్క మొదట్లో చిన్న గొయ్యిలాగా తీసి ఆ గొయ్యిలో పసుపు ముద్దను పెట్టి పూజ చేయండి. ఇలా పూజ చేసిన తర్వాత ఒక్కసారి తులసి చెట్టుకు నమస్కారం చేసుకుని ఇక్కడితో మా ఇంటికి పట్టిన దరిద్రం పోయింది అని మనసులో అనుకొని ఇంట్లోకి వెళ్ళిపోండి. ఇలా చేయటం వలన మీ ఇంటికి పట్టిన దరిద్రం, మీ సమస్యలన్నీ కూడా తులసి మొక్క లాగేసుకుంటుంది. జాతక దోషాలు పోగొడుతుంది. ధనం వచ్చేలాగా చేస్తుంది. ఈ పరిహారాన్ని ఉదయం లేచినప్పటి నుండి రాత్రి ఏడు గంటలలోపు ఎప్పుడైనా సరే చేయవచ్చు. ఆడవారు, మగవారు ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. కానీ నెలసరిలో ఉన్న ఆడవారు ఈ పరిహారం చేయకూడదు. ఈ పరిహారం చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే మీకు ఖచ్చితంగా ఏదో ఒక పాజిటివ్ మార్పు అనేది కనిపిస్తుంది. శుభవార్తను వింటారు. జాతక దోషాలు పోతాయి. జాతకం అద్భుతంగా మారిపోతుంది. కాబట్టి మీరు కూడా రేపు శనివారం రోజు తులసి మొక్క మొదట్లో ఇదొకటి పెట్టి మీ జాతకాన్ని మార్చుకొని సంతోషంగా జీవించండి. రేపు శనివారం ఆడవారు ఈ మూడు పనులు అసలు చేయకూడదు. చేస్తే కటిక దరిద్రం అనుభవిస్తారు. ఇంట్లో నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. శని ప్రభావానికి గురి అవుతారు. ఎలాంటి పనులు మొదలుపెట్టినా ఆటంకాలు ఎదుర్కొంటారు. శనివారం రోజున శనిదేవుని ప్రభావం నుండి తప్పించుకోవడానికి ఎన్నో చేస్తారు. కానీ ముఖ్యంగా ఈ మూడు పనులు మాత్రం అసలు చేయకూడదు. మరి ఏ పనులు చేయటం వల్ల శనిదేవుని ప్రసన్నం అవుతాడు? ఆడవాళ్ళు శనివారం రోజున ఏ పనులు చేయకూడదు? ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా తెలుసుకుందాం. మామూలుగా శనిదేవుడు అంటే చాలామంది భయపడతారు. వాస్తవానికి శనిదేవుడు చాలా మంచివాడు. అమ్మా నాన్నల ప్రేమను ఆ శనిదేవుడు చూపిస్తాడు. శని భగవానుడు అంటే నీతి, న్యాయము, ధర్మబద్ధతకు కట్టుబడి ఉంటాడు. గోచార రీత్యా శనిదేవుని అశుభ దృష్టి ఉన్నవారు భక్తితో కొలిచి ధర్మబద్ధంగా జీవించే వారికి ఎలాంటి కీడు చేయకుండా కాపాడుతాడు. స్వామివారిని నువ్వులతో, నువ్వుల నూనెతో, నల్లటి వస్త్రంతో అభిషేకం చేస్తే ఎంతో మంచిది. అయితే ఎలాంటి అభిషేకాలు చేయాలి, ఎలా చేయాలో కూడా తెలుసుకుందాం.
శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేయాలి. కుటుంబ, ఉద్యోగ, వ్యాపార, ఆరోగ్య, కోర్టు కేసులు, శత్రువులు, రుణాల నుంచి విముక్తుల్ని చేయాల్సిందిగా మొక్కుకొని నియమాలను పాటించాలి. శనీశ్వరుడి ఆలయం నుంచి బయటకు వెళ్ళేటప్పుడు అక్కడ ఉన్న భిక్షగాళ్లకు, పేదవారికి శక్తి కొలది ఆహార రూపం కానీ, వస్త్ర, ధన రూపంలో కానీ దాన ధర్మాలు విరివిగా చేయాలి. విశాల హృదయంతో చేస్తే మంచి ఫలితాలు దక్కుతాయి. శనివారం రోజున ఆకలితో ఉన్నవారికి, మూగ జీవాలకు భోజనం పెడితే మంచిది. ఉదయం సూర్యోదయం కాగానే శరీరానికి నువ్వుల నూనె రాసుకొని గంట తర్వాత స్నానం చేయాలి. ఇలా చేస్తే శని అనుగ్రహాన్ని పొందవచ్చునని పురాణాలు చెబుతూ ఉన్నాయి. మూగ జీవాలకు ఆహారాన్ని, నీటిని ఏర్పాటు చేసుకోవాలి. కాకులకు బెల్లంతో చేసిన రొట్టెలను నువ్వుల నూనెతో కాల్చి చిన్న చిన్న ముక్కలుగా చేసి కాకులకు వేయాలి. అనాథలకు, అవిటి వారికి, పేదవారికి, వృద్ధులకు ఏదో ఒక రూపంగా సహాయపడాలి. జీవిత భాగస్వామితో సఖ్యతతో మెలగాలి. ప్రతిరోజు తల్లిదండ్రులకు పాద నమస్కారం చేసుకోవాలి. మన మేలు కోరుకునే వారిని, ఉద్యోగం ఇప్పించిన వారిని, ఆపద కాలంలో సహాయంగా నిలిచిన వారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా నిందించరాదు. ఎట్టి పరిస్థితులలోనూ బాధ్యతలను, భవబంధాలను మరవరాదు. ఈ విధంగా వ్యవహరించగలిగితే తప్పకుండా శని భగవానుడు పూర్తి స్థాయి మేలు చేసి మంచి ఉన్నత స్థానంలో నిలబెడతాడు. హిందూ శాస్త్రాల ప్రకారం శనిదేవుని హనుమంతుడు రావణుడి చెర నుండి విడిపించాడు అని చెప్పబడుతుంది. మహాబలశాలి హనుమంతుడు లంక నుంచి సీతాదేవిని తీసుకువచ్చేందుకు వెళ్ళిన క్రమంలో అక్కడ బందీగా ఉన్న శనిదేవుణ్ణి కూడా విడిపించాలని వాయుదేవుడు కోరుతాడు. దీంతో శనిదేవుణ్ణి హనుమంతుడు విముక్తి చేస్తాడు. అంటే శనిదేవుణ్ణి కూడా విడిపించి విముక్తి కలిగిస్తాడు. అందుకు కృతజ్ఞతగా హనుమంతుణ్ణి ఏ వరం కావాలి అని కోరుకోమని శనిదేవుడు అడుగుతాడు. అందుకు హనుమంతుడు తనకే వరం అక్కరలేదని, సీతారాముడు త్వరగా కలిస్తే అదే తనకు పెద్ద సంతోషమని చెప్తాడు. హనుమంతుడి మాటలకు సంతోషించి శనిదేవుడు ఇలా చెప్తాడు. ఇకపై ఎవరు హనుమంతుణ్ణి ప్రార్థించిన వారు శనిదోషం నుంచి విముక్తి పొందుతారని హనుమంతుడికి వరమిస్తాడు. శనిదేవుడు శివ భక్తుల వైపు కూడా కన్నెత్తి చూడడు. శివ పురాణాల ప్రకారం సూర్య భగవానుడి ఆదేశాలతో శివుడు తన గుణాలతో శనిదేవునిపై యుద్ధం చేస్తాడు. శివుడి గణాలను శనిదేవుడు ఓడిస్తాడు. ఆగ్రహించిన శివుడు మూడో కన్ను తెరిచేశానని భస్మం చేస్తాడు. శనిదేవుడి శివుడు పంతొమ్మిదేండ్ల పాటు రావి చెట్టుకు తలకిందులుగా వేలాడదీసి శిక్షించినట్లు చెబుతూ ఉన్నారు. అందుకే శివభక్తుల వైపు శనిదేవుడు కన్నెత్తి కూడా చూడడు అని పురాణాలు చెబుతూ ఉన్నాయి. శివుడు శనిదేవుడిని రావి చెట్టుకు వేలాడదీసి శిక్షించినందుకు శనికి రావి చెట్టు అంటే భయం. శనివారం నాడు ఎవరైతే రావి చెట్టుకు పూజలు చేస్తారో శనిదేవుడు వారిపై కన్నెత్తి చూడడు. అలాగే హనుమాన్ భక్తుల వైపు శని కన్నెత్తి కూడా చూడడు. అందుకే శనివారం రోజు హనుమాన్ చాలీసా పఠించడం ద్వారా శని ప్రభావం నుండి బయటపడవచ్చు అని పురాణాలు చెబుతూ ఉన్నాయి. శనివారం రోజున చేసే పనులలో ఆడవారు తప్పకుండా కొన్ని జాగ్రత్తలు పాటించాలని జ్యోతిష్య పండితులు చెబుతూ ఉన్నారు. శాస్త్రాలు కూడా చెబుతూ ఉన్నాయి. శనివారం రోజున ఆడవారు తప్పనిసరిగా సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసి దీపారాధన చేయాలి. ఎవరైతే శనివారం రోజున సూర్యోదయం కాకముందే దీపారాధన చేస్తారో వారిపై శనిదేవుని అనుగ్రహం ఉంటుంది. మిగిలిన రోజులలో లేచినా లేవకపోయినా శనివారం రోజున మాత్రం తప్పనిసరిగా నిద్రలేవాలి. శనివారం రోజున నువ్వుల నూనె, పత్తి, అగ్గిపెట్టె, సూది కొనకూడదు. ఒకవేళ వీటిని కొంటే అప్పుల పాలవుతారు. అలాగే శనివారం రోజున వీటిని కొంటే కష్టాలు పడతారు అని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. శనివారం రోజున తల్లిదండ్రులను, వృద్ధులను, ఇతరులను ఎవరిని కూడా అవమానించకూడదు. శనివారం అనే కాదు, మిగిలిన ఏ రోజులు కూడా ఇతరులను అవమానించకూడదు. ఎవరైతే ఇతరుల పట్ల అవమానంగా, అసభ్యంగా ప్రవర్తిస్తారో వారిపై శని ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. అష్ట కష్టాలు, కటిక దరిద్రాన్ని అనుభవిస్తారు. శనివారం రోజున ఆడవారు ఉప్పును, నూనెను ఎవరికీ దానంగా ఇవ్వకూడదు. కాబట్టి ఆడవారు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. శనివారం రోజున ఈ వస్తువులను ఎవరికీ ఇవ్వకూడదు. సూర్యోదయానికి ముందే నిద్రలేచి దీపారాధన చేయాలి. నువ్వుల నూనె, ఉప్పు వంటివి ఎవరికీ దానం రూపంలో ఇవ్వకూడదు. అలాగే శనివారం రోజున ఆడవారు తోటకూరను వండకూడదు. ఎవరైతే శనివారం రోజున ఈ పనులను చేస్తారో వారిపై శని ఆగ్రహాన్ని చూపిస్తారు. జన్మ జన్మల పాపం మూట కట్టుకుంటారు. ఈ పనులను చేస్తారో వారిపై శని ఆగ్రహాన్ని చూపిస్తారు. కాబట్టి ఆడవారు తప్పనిసరిగా ఈ శనివారం రోజున ఈ పనులను అసలు చేయకూడదు. అలాగే శనివారం రోజున ఎవరిని అవమానించకూడదు. అలాగే శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేయండి. హనుమంతుని, శివుడిని ఆరాధించి శని ప్రభావం నుండి తప్పించుకోండి. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసి సూర్యాస్తమయం అయిన తర్వాత రావి చెట్టు దగ్గర దీపం వెలిగించండి. అలాగే ప్రతి శనివారం మూగ జీవాలకు ఆహారం పెట్టండి. శనిదేవుని అనుగ్రహాన్ని పొందండి.
ధర్మబద్ధంగా క్రియలను పాటించి, అంటే ధర్మబద్ధంగా మీరు చేయవలసిన పనులను చేసి శనిదేవుణ్ణి ప్రసన్నని చేసుకోండి. అంటే మనం ధర్మబద్ధంగా కష్టపడి జీవిస్తే శనిదేవుని యొక్క అనుగ్రహం మనపై ఎప్పుడూ ఉంటుంది. శనిదేవుడు చాలా మంచివాడు, కష్టపడిన వారికి ప్రతిఫలాన్ని చూపిస్తాడని గ్రంథాలు చెబుతూ ఉన్నాయి. కాబట్టి మనం ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా చేసే పనులకు శనిదేవుని అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ పనులను శనివారం రోజు చేయకుండా శనిదేవుని పూజించి, ఆంజనేయ స్వామివారిని పూజించి, శివుడిని కూడా పూజించి ఆ శనిదేవుని యొక్క అనుగ్రహాన్ని పొందండి. మా వీడియో మాకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం శనిశ్చరాయ నమః అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.